వీరావు, గేయ రచయిత. ఈరోజు మేడే సందర్భంగా కార్మికుల కోసం ఒక పాట. మీ కమ్మని దోచిళ్లతోన పొడి చెత్త పోగు తడిచి కుళ్ళిపోయిన, సుడిగాలి చినుకు చెత్త నెగతోచిన, మీరు తుడిచెత్తి శుద్ధి చేసి పిప్పు చేసిన, మీ కష్టానికి ఫలితమా బడలిక, దాన్ని ఇష్టంగా చూసుకుంటే సడలిక. పురపాలక పరిశుభ్రం కార్మిక, అది అద్దంలో పోలికుంది చాలిక. ఇంట బయట శుభ్రంగా సుందరం, పారిశుద్ధ్య కార్మిక వందనం, పారిశుద్ధ్య కార్మిక వందనం. మీ కమ్మని దోచిళ్లతోన పొడి చెత్త పోగు తడిచి కుళ్ళిపోయిన, చుడిగాలి చినుకు చెత్త నెగతోచిన, మీరు తుడిచెత్తి శుద్ధి చేసి పిప్పు చేసిన, మీ కష్టానికి ఫలితమా బడలిక, దాన్ని ఇష్టంగా చూసుకుంటే సడలిక. పురపాలక పరిశుభ్రం కార్మిక, అది అద్దంలో పట్నంతో పోలిక. ఇంట బయట శుభ్రంగా సుందరం, పారిశుద్ధ్య కార్మిక వందనం, పారిశుద్ధ్య కార్మిక వందనం. నమస్తే, నమస్తే.